హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక హర్ష చంద్రిక ఫోటో దిగుతుంటే ఇంతలో రమాదేవి చూసి కోపంతో, హర్ష అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు ఈ పని దానితో ఫోటో దిగడం ఏంటి? ఇక్కడ నీ భార్య ఉండగా అయినా ఈ పని దానితో దిగడమేంటి? చంద్రిక, నీకు అసలు బుద్ధి లేదా? నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా భర్త జోలికి రావద్దని, నా భర్త మొహాన చూడొద్దని, మాట్లాడొద్దని చెప్పాను కదా. మరి సిగ్గు లేకుండా నా మొగుడితో ఎలా ఫోటో దిగుతున్నావు అనుకుంటూ రమాదేవి కోపంతో ఇక చంద్రికను కొట్టగానే హర్ష చూసి కోపంతో, రమ, చంద్రిక మీద ఎందుకు చేయి చేసుకుంటున్నావు? నీ స్థాయి ఏంటో తన స్థాయి కూడా అంతే. ఏంటి హర్ష, ఏం మాట్లాడుతున్నావు? గతంలో ఏం మాట్లాడుకున్నామో నీకు గుర్తుంది కదా, మరి ఇప్పుడెందుకు దాని కొంగును పట్టుకొని తిరుగుతున్నావు అని అంటుంటే ఇదంతా కెమెరామ్యాన్ విని, ఇదేంటి అయినా ఈ సారు పని మనిషితో ఫోటో దిగడం ఏంటి? ఈ మేడం గారు వచ్చి సార్ని కోపడడం ఏంటి? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటూ కెమెరామ్యాన్, మేడం అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అయినా సారు పని మనిషితో ఎందుకు ఫోటో దిగాడు మేడం? ఇక రమాదేవి కోపంతో, రే నీ కన్ను అవసరమారా, వెళ్ళరా వెళ్ళి ఇక్కడి నుంచి. అంటే అదే మేడం, నాకు పేమెంట్ రావాలి కదా, పేమెంట్ ఇస్తే నేను వెళ్ళిపోతాను మేడం. అయినా నీకెందుకు ఇవ్వాలరా పేమెంట్? ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే ఇక్కడనే పాతి పెట్టమంటావా? వద్దు మేడం, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అనుకుంటూ కెమెరామెన్ భయపడి వెళ్ళిపోగానే ఇక రమాదేవి కోపంతో, హర్ష నాకంటే ఈ చంద్రిక ముఖ్యమైందా? ఓహో, చంద్రిక కాదు పని మనిషి, నీకు నాకంటే పని మనిషి ముఖ్యమైందా? ఏంటి పని మనిషి, నా మొగుడితో నీకెందుకు ఫోటో దిగబుద్దైంది? అంటే నా మొగుడితో సరసలాడబుద్దైందా? నీకు గతంలో ఏం చెప్పానో అన్నీ బాగా గుర్తున్నాయి కదా, మర్చిపోయావా? ఇక చంద్రిక భయంతో, అయ్యో అమ్మగారు, నేనేం కావాలని ఫోటో దిగలేదు అయ్యగారితో, అయ్యగారు బ్రతిమిలాడితే ఫోటో దిగాను అంతే. ఏంటి చంద్రిక, సిగ్గు లేకుండా ఎలా చెప్పబుద్ధవుతుంది? అయినా నువ్వు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదే, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు, నీ దారి నువ్వు చూసుకో. ఇంకోసారి ఇంటికి రావాలని చూసావో ఏం చేస్తానో నాకే తెలీదు. ఇక చంద్రిక ఏడుస్తూ రమాదేవి కాళ్ళను పట్టుకుని, అమ్మగారు మీకు దండం పెడతాను, నేనేం కావాలని అయ్యగారితో ఫోటో దిగలేదు, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ ఇంట్లో కాస్త నీడనివ్వండి, మీ చెప్పు చేతుల్లో ఉంటాను అమ్మగారు. ఇది విని హర్ష కోపంతో, చంద్రిక అయినా రమాదేవి కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నావు? నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి, నువ్వొచ్చిన తర్వాతే కదా ఈ రమ వచ్చింది. చంద్రిక అసలు నీకు బుద్ధుందా? అయినా ఈ రమాదేవి కాళ్ళను ఎందుకు పట్టుకుంటున్నావు? మీ అమ్మగారు అనుభవిస్తున్న ఆస్తులన్నీ నువ్వు కూడా అనుభవించాలి, కానీ నా కోసం అన్ని ఆస్తులను వదులుకొని చివరికి పనిదానిలా మారిపోయావు. ఇప్పుడు చూడు నిన్ను ఎంత నీచంగా చూస్తున్నారు. ఇక రమాదేవి కోపంతో, ఏంటి హర్ష అంటే నీ ఉద్దేశం ఏంటి?
ఉద్దేశం ఏముంది రమా? ఆస్తులన్నీ అనుభవిస్తున్నావు కదా, మరి చంద్రిక కూడా ఆస్తులన్నీ అనుభవించాలి కదా. తను కూడా ఈ ఇంటికి యువరాణిలా ఉండాలి, అప్పుడే కదా నాకు కాస్త మనశ్శాంతి. చూడు హర్ష, నువ్వు అనుకున్నట్టుగా అంత సులువు కాదు. సరే రమా, నువ్వు తనకు స్థానం ఇవ్వనప్పుడు నేను కూడా తనకు తోడుగా నీడగా ఉంటాను. నీకు నాకన్నా నా ఆస్తులు ముఖ్యం, కానీ నా చంద్రికకు ఆస్తుల కన్నా నేను ముఖ్యం. మీ ఇద్దరి మధ్య ఎంత తేడా ఉందో నాకు ఇప్పుడు అర్థమైంది. తప్పు చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ ఇప్పుడు అనుభవిస్తున్నాను రమా. నా భార్య నేను నా చేతులతోనే పని మనిషిలా మార్పించాను అనుకుంటూ హర్ష బాధపడుతూ వెళ్తుంటే ఇక రమాదేవి కోపంతో, చూడు చంద్రిక, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నువ్వు గనుక హర్షతో మాట్లాడినట్టు తెలిసినా కానీ హర్ష దగ్గరికి వెళ్ళినా కానీ ఏం చేస్తానో నీకు బాగా తెలుసు కదా. సరే అమ్మగారు, మీకు నచ్చినట్టు చేయండి. ఇదిలా ఉండగా రోజా ఆలోచిస్తూ ఎలాగైనా సరే ఆ చామంతిని దెబ్బ కొట్టాలి. ఇప్పుడు భలే ప్లాన్ వచ్చింది. ఆ చామంతి ఉన్ను ప్రేమ్ ప్రీ వెడ్డింగ్ షూట్ చేశారు కదా, ఆ ఫొటోస్ని కాలేజ్లో ఇక పంపిస్తే కాలేజ్లో ఉన్న వాళ్ళందరూ చూసి ఇక చామంతిని ఇష్టం వచ్చేలా కోపడతారు. పాపం చివరికి చామంతి పరువు పోయిందని ఆత్మహత్య చేసుకుంటుంది. ఇక తన చావేదో తను చేస్తుంది. ఇక నాకు ఏ టెన్షన్ ఉండదు, పెద్ద తలనొప్పి పోతుంది. ఈ ప్లాన్ని ఎలాగైనా అత్తయ్యకు చెప్పాలి అనుకుంటూ రోజా ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య నేను ఒక మంచి ప్లాన్ వేశాను. ఈ ప్లాన్ వల్ల పాపం చామంతి ఇక ఆత్మహత్య చేసుకుంటుంది. ఏంటి రోజా, ఏ ప్లాన్? అయ్యో అత్తయ్య, ప్రేమ్ కున్ను నిషాకి ప్రీ వెడ్డింగ్ షూట్ చేశాం కదా, అందులో ఆ పని మనిషి చామంతి ప్రేమ్ కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ చేశారు కదా, ఆ ఫొటోస్ని కాలేజీ గోడలకు పెట్టేస్తే ఇక స్టూడెంట్స్ అందరూ చూసి చామంతిని ఇష్టం వచ్చేలా కోపడతారు. ఇక దాని పరువు పోతుంది, ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇక తన పరువు పోయిందన్న బాధలో ఆత్మహత్య చేసుకుంటుంది అత్తయ్య. ఇక మనకు హ్యాపీ కదా, మనకు మట్టంటకుండా తన చావు తనే వెతుక్కుంటుంది. రోజా భలే స్కెచ్ చేశావు, మరి ఈ విషయాన్ని నిషాకి చెప్పమంటావా? లేదత్తయ్య, ఈ విషయం కనుక నిషాకి తెలిస్తే తను చాలా బాధపడిపోతుంది. ఇదంతా చామంతి చేసిందని ఇరికించవచ్చు. ఇలా మాట్లాడుతుండగా చామంతి కాలేజ్కి వెళ్తుంటే ఇంతలో రోజా రమాదేవి చూసి నవ్వుతూ, చామంతి కాలేజ్కి వెళ్తున్నావా? వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళమ్మా. నువ్వు పెద్ద లాయర్ కావాలి, మీ నాన్నను జైలు నుంచి విడిపించాలి, సరేనా చామంతి? ఇక చామంతి మనసులో, ఇదేంటి అమ్మగారు ఇలా మాట్లాడుతున్నారు, నేను కాలేజ్కి వెళ్లకుండా కాలేజ్లో ర్యాంక్ రావద్దని ఎన్నో ప్లాన్లు చేసింది, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతుంది? కొంపతీసి అమ్మగారు ఇంకో స్కెచ్ చేసిందా? ఎలాగైనా సరే ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఎదుర్కొంటూ బయటికి వస్తాను అనుకుంటూ చామంతి ఇక కాలేజ్కి వెళ్ళగానే ప్రేమ్తో దిగిన ఫొటోస్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఇంతలో నిషా వచ్చి, చామంతి నా పరువు తీయడానికే కదా నువ్వు ఇలా పోస్టర్స్ అతికించా? అంటే నన్ను తక్కువ చేయడానికి, నన్ను హేళన చేయడానికే కదా ఇలా చేశా? నిషా అమ్మగారు, నేను నిజమే చెప్తున్నాను, నాకు వీటికి ఎలాంటి సంబంధం లేదు. నేను మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, అసలు ఇలా ఎవరు చేశారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? నా ఫియాన్సీని లొంగ తీసుకోవడానికే కదా ఇలా పెద్ద స్కెచ్ చేశా? అయ్యో నిషమ్మ గారు, దయచేసి నా మాట వినండి. ఏంటే నీ మాట వినేది? నీ లేబర్ కథలు నాకు బాగా తెలిసే. నా ప్రేమ్ని సొంతం చేసుకుంటే ఆస్తి దక్కుతుందనే కదా ఇలాంటి పని చేశా? అయినా నీ లేబర్ బుద్ధి బాగానే చూపించావు కదా, అయినా లేబర్ బతుకులంతేనే ఇంతే. చూడండి నిషమ్మ గారు, మాటలు మర్యాదగా రానివ్వండి. అయినా నేనెందుకు అలా చేస్తానమ్మగారు? ఏంటే నోరు లేస్తుంది, చేసిందంతా చేసి ఇప్పుడేమో ఏ తప్పు చేయనట్టుగా ఎంత ఓవరాక్షన్గా మాట్లాడుతున్నావే? ఇక గుణ కోపంతో, షటప్, క్యారెక్టర్ లేనిదానా, ఇంత నీచంగా బతుకుతావానే? అయినా ఇలాంటి దాన్ని ప్రెసిడెంట్ చేస్తారా? అంటే నీ దృష్టిలో ఏమనుకుంటున్నావే? సార్ని లొంగ తీసుకొని ఇక ఈ కాలేజీకి ప్రెసిడెంట్ అవుదామనా? అసలు నీకు బుద్ధుందా? సార్ని ప్రేమలో పడేసుకొని ఇక ఈ కాలేజ్కి ప్రెసిడెంట్ అయ్యి ఆ తర్వాత అందరినీ నీ గ్రిప్పులో పెట్టుకోవడానికి ఇలాంటి ప్లాన్లు చేస్తున్నావా? ఇక చామంతి కోపంతో, గుణ మాటలు మర్యాదగా రానివ్వు. ఏంటే నోరు లేస్తుంది, చేసిందంత చేసి ఇప్పుడేమో పొగరు తగ్గకుండా మాటలు మాట్లాడుతున్నావా? ఇదంతా స్టూడెంట్స్ చూసి, అయినా ఈ చామంతి ఇలాంటి పని కూడా చేస్తుందా? నీలాంటి దానికి మేమెందుకు ఓట్ చేస్తాం అనుకుంటూ స్టూడెంట్స్ అంటుంటే ఇదంతా చామంతి విని తట్టుకోలేక ఏడుస్తూ చనిపోవాలని ఇక టెర్రస్ దగ్గరికి వెళ్ళగానే ఇదంతా ప్రేమ్కి తెలిసి, చామ్ నువ్వేం టెన్షన్ పడకు, ఎవరో కావాలని ఇదంతా పనిచేశారు, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, ఈ ప్రేమ్ ఉన్నాడు, నిన్ను కాపాడుకుంటాడు, నీకు తోడుగా నేనున్నాను, నా మాట వించాం, దయచేసి కిందికి దిగు అని అనేసరికి ఇక చామంతి ఏడుస్తూ ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకుని, చూసారా ప్రేమ్ బాబు, నన్ను అందరూ ఎలా అనుకుంటున్నారు? చూడు చామ్, నువ్వెవరికి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఏ తప్పు చేయలేదని నీకు నమ్మకం ఉంది కదా. ఎందరో సూటిపోటి మాటలు తిడతారు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం గెలవడం కోసం కొన్ని చేదు విషయాలను కూడా భరించాలి, అప్పుడే కదా మనం ముందుకు వెళ్తాం. ఎవరు ఎన్ని అనుకున్నా సరే నువ్వు ఓటు వెయ్యి, నీకు తోడుగా నేనున్నాను, స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఎవరో ఏదో అన్నారని బాధపడకు, వాళ్ళ సంగతి తర్వాత చూసుకుందాం.
ఇంతలో గుణ చూసి, ఏంటి సార్ అంటే మీరు చామంతితో అక్రమ సంబంధం నడుపుతున్నారా? ఇటు నిషాతో ఇటు పనిదానితోనా? ఇక ప్రేమ్ కోపంతో, రే గుణ ఏం మాట్లాడుతున్నావురా అనుకుంటూ ప్రేమ్ ఇక గుణ చెంప పగలగొట్టగానే, సార్ మీరు కూడా నా చేతికి చిక్కకపోరు, మీతో ఒక ఆట ఆడుకుంటాను. చామంతి నిన్ను కూడా వదిలిపెట్టనే, నీ అంతు చూస్తాను అనుకుంటూ గుణ వెళ్ళిపోగానే ఇక చామంతి టెన్షన్ పడిపోతుంది. అని అనేసరికి ఇక చామంతి మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.